దేహ దారుఢ్యం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం. కాగా ఒక అవయవము శ్రమపడునప్పుడు అవయవములన్నియు దానితో కూడా శ్రమపడును. ఒక అవయవము ఘనత పొందునప్పుడు అవయవములన్నియు దానితో కూడా సంతోషించును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. సంఘంలోని వైవిధ్యం దేవుని జ్ఞానానికి నిదర్శనం. ప్రతి సభ్యునికి ఇతర సభ్యులు అవసరం. ఏ సభ్యుడు స్వతంత్రుడై మనజాలడు. మానవ దేహంలోని ఒక అవయవం స్వతంత్రంగా మారితే ఏదో ఒక తీవ్ర సమస్య ఏర్పడి అది అనారోగ్యానికి, చివరకు మరణానికి కూడా దారితీస్తుంది. ఆరోగ్యవంతమైన ఓ మానవ దేహంలో వివిధ అవయవాలు ఒకదానికి ఒకటి సహకరించుకోవడమే కాదు, చివరకు ఓ విషమ పరిస్థితి ఎదురైనప్పుడు ఒక అవయవం లోటును మరొక అవయవం తీరుస్తుంది. దేహంలోని ఏ భాగమైనా మరో భాగంతో నువ్వు నాకు అక్కర్లేదు అన్న క్షణమే ఆ భాగం బలహీనపడి చచ్చుబడిపోవడం ప్రారంభమై దేహం మొత్తానికి సమస్యలు సృష్టిస్తుంది. ఓ ప్రసిద్ధ బోధకుడు ఓ సేవకుల సమావేశంలో మాట్లాడుతున్నాడు. సమావేశానంతరం అతడు ఆ కాపరులతో కరచాలనం చేయడానికి, ముచ్చటించడానికి కొంత సమయం తీసుకున్నాడు. ఓ స్నేహితుడు అతన్ని, బహుశా మీరు మళ్ళీ ఎప్పుడూ కలుసుకొని పిల్లల కోసం సమయం తీసుకోవడం ఎందుకు అని అడిగాడు. ఆ ప్రపంచ ప్రసిద్ధ బోధకుడు నవ్వి, మరే బహుశా వారి కారణంగానే నేనిప్పుడున్న స్థానంలో ఉన్నానేమో. ఏదేమైనా ఒకవేళ నాకు పైకి రావడానికి వారు అవసరం లేకపోతే బహుశా క్రిందికి దిగి రావడానికి వారు అవసరం కావచ్చు అన్నాడు. ఏ క్రైస్తవ సేవకుడు కూడా మరొక సేవకుడితో నువ్వు లేకపోయినా నా పరిచర్య కొనసాగగలదు అని అనలేడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మానవ దేహానికి సంబంధించిన పదాల్లో చెప్తే సంఘంలో మీరు ఏ భాగమై ఉన్నారంటారు? ఎందుకని? ఆమేన్.